బెల్లం గోధుమ పిండితో చేసుకునే ఈ రెసిపీ పంచదార మైదా వాడకుండా ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు, లేదు అంటే పిల్లల బాక్సుల్లో కానీ సూపర్గా ఉంటాయి. ఇంకెందుకు, రెసిపీ స్టార్ట్ చేసేసుకుందాము. రెండు కప్పులు గోధుమ పిండి, పావు కప్పు బొంబాయి రవ్వ వేసుకుని ఈలోపు స్టవ్ ఆన్ చేసుకుని నూనె వేడి చేసుకోవాలి. నాలుగైదు స్పూన్లు సరిపోతుంది. కొంచెం సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలిపేసి వేడి చేసుకున్న ఆయిల్ని పైనుంచి పోసేసుకోవాలి. ఇది బాగా వేడిగా ఉండాలి. ఇలా పోస్తేనే గుల్లగా వస్తాయి, అంటే క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. ఆయిల్ బాగా వేడిగా ఉంటుంది కాబట్టి గరిటతో కలుపుకోవాలి. ఒకసారి ఒకసారి కలిపిన తర్వాత వేడి తగ్గుద్ది కదా, చేతితో ఈ విధంగా రబ్ చేసుకుంటూ కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా ముద్ద కట్టినప్పుడు గట్టిగా ఏ విధంగా ఉండాలి వీడియోలో చూపిస్తున్నట్టు. లేదు అంటే ఇంకొంచెం ఆయిల్ పడుతుందని అర్థం. వాటర్ పోసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. వేడి నీళ్ళు ఏం అవసరం లేదు, నార్మల్ వాటరే. ఈ పిండిని గట్టిగా కలుపుకోవాలి. చపాతీ పిండి కంటే గట్టిగా ఉండాలి. పిండి చల్లేసుకుని ఈ విధంగా రోల్ చేసేసుకోవాలి. చపాతీ పిండి అంటే పల్చగా రుద్దుకుంటాం కదా, అలా కాకుండా కొంచెం మందంగా ఉండాలి. చూడండి, ఈ విధంగా ఇంత థిక్నెస్ అయితే ఉండాలి. ఫోర్ సైడ్స్ సమానంగా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్నది తీసేసుకొని మళ్ళీ పిండిలో కలిపేసుకోవచ్చు. అన్నీ ఈక్వల్గా వచ్చేటట్టు ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇవి చాలా పొడవుగా ఉన్నాయి కదా, వీటిని మళ్ళీ హాఫ్ కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలానే నెక్స్ట్ మళ్ళీ అన్నీ ఒకసారి వేసేసినా ఫ్రై అయ్యేటప్పటికి విడిపోతాయి. ఆల్రెడీ డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ స్టవ్ మీద పెట్టాను. నూనె వేడెక్కిన తర్వాత మీడియం హీట్లో పెట్టుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఒక చిల్లులు గరిటలోకి తీసేసుకున్నామంటే ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ కిందకి వచ్చేస్తుంది. ఇలా రెడీ చేసుకున్న వాటిని టిష్యూలోకి తీసుకుంటే ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ పీల్చేస్తుంది. ఇలానే నెక్స్ట్ బ్యాచ్ రెడీ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగా అన్నీ ఫ్రై చేసి పక్కన పెట్టాను. చూడండి, చక్కగా గుల్లగా వచ్చాయి కదా. వీటిని పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఇంకొక ప్యాన్ పెట్టుకుని రెండు కప్పుల పిండికి కప్పు పావు సరిపోతుంది బెల్లం. అరకప్పు నీళ్లు పోసుకుని బెల్లం కరిగేంత వరకు కరిగించుకోవాలి. బెల్లం ఒకసారి నీళ్ళలో బాగా కరిగిన తర్వాత దీన్ని వడకట్టేసుకోవాలి. ఒక పెద్ద గిన్నెలోకి వడకట్టాను. వడబోయడం వల్ల చెత్త రాళ్ళు ఏమైనా ఉంటే గడ్డి కానీ ఇవన్నీ పోతాయి. నెక్స్ట్ అదే గిన్నె స్టవ్ మీద పెట్టేశాను. కలుపుకుంటూ దగ్గరుండే పాకం పట్టాలి. ఇప్పుడు కొంచెం వాటర్లో ఈ విధంగా వేసినప్పుడు ఇది దగ్గరికి తీస్తే ఉండవాలి, అంటే ముదురు పాకం అనమాట. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ కొమ్ములు ఇందులో వేసేసుకోవాలి. అందుకే ఇవన్నీ వేస్తే వీలుగా ఉండాలని పెద్ద గిన్నె ముందుగానే పెట్టాను. ఒక రెండు నిమిషాలు బెల్లం అంతా పైకి వచ్చేటట్టు ఈ విధంగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఆగి మళ్ళీ కలుపుకోవాలి. ఐదు నిమిషాల్లో బెల్లం గట్టిగా అయిపోతుంది. ఇవన్నీ చక్కగా విడిపోతాయి. చూడండి, చక్కగా లోపల గుల్లగా పైన క్రిస్పీగా బెల్లం కోటయ్యి ఇవన్నీ విడివిడిగా వచ్చేస్తాయి. చేత్తో తీసుకున్నామంటే ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే బెల్లం కొమ్ములు రెడీ అయిపోయినాయి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి friends. Thank you, thanks for watching. Bye bye.